హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక అందరూ డ్యాన్స్ వేయడం చూసి వైజయంతి తట్టుకోలేక ఎలాగైనా సరే ఈ కుటుంబాన్ని నాశనం చేయాలి. ఒకవేళ ఈ కుటుంబం కలిసిపోతే, అందరూ సంతోషంగా ఉంటే, ఒకవేళ కౌశికి అత్తమామలతో ఉంటే ఆస్తి మొత్తం చేజారిపోతుంది. ఆస్తిని దక్కించుకోవడానికి నేను ఎన్ని ప్లాన్లైనా చేస్తాను. నిషిక, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. వాళ్ళ మామయ్యే కౌశికి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అది ఎలాగో నేను చెప్తాను. కర్ర విరగకుండా పాము చావాలి అంటారు కదా, అదే నేను చేయబోతున్నాను. ఇక పరంధామయ్యను చూసి వెంటనే వైజయంతి, నాటకం కాకపోతే ఇంకేమమ్మీ, ఇన్నేళ్ళు విడిగా ఉన్నారంట, ఇప్పుడు కౌశికి నెల తప్పిందంట. కౌశికి కడుపులో పెరుగుతున్న తండ్రి సురేషు మరి లేకపోతే మొన్న కౌశికి పెళ్లి చేసుకోవాలనుకున్న పెళ్లి కొడుకో మనకు తెలియదు కదా. అలా వైజయంతి నిషికకు చెప్తుంటే పరంధామయ్య విని కోపంతో గ్లాస్ని విసిరేసి, ఎక్కడున్నావు కౌశికి, వెంటనే బయటికి రా. ఏమైంది మామయ్య, ఎందుకు అలా ఉన్నావు? నువ్వు నన్ను ముట్టుకోకు, నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో అని అనడంతో కౌశికి షాక్ అయిపోతుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.